అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు రాజేంద్ర నగర్ మానస హిల్స్ అనే కాలనీలో సత్యనారాయణ సార్కు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ ప్రాంతం చూడండి, వాళ్ళు ముందర కన్స్ట్రక్షన్ చేయాలంటే వాళ్ళ ప్లాట్లో ఈ విధమైన మొత్తం గుండ్లు రాళ్ళు మొత్తం తీసి కూడా ఇక్కడ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకునే పరిస్థితి ఉంటుందండి. మరి ఇలాంటి రాళ్ల మధ్యలో మేము ఇక్కడ ఇచ్చిన పాయింట్ సక్సెస్ అవ్వడానికి కారణాలు మీకు విశదీకరిస్తారండి. సామాన్యంగా మనం ఆ ఏరియాలో రాళ్ళు ఉంటే కన్నా బోర్లు పడే అవకాశాలు తక్కువ ఉంటాయి అనుకుంటుంటామండి, కానీ అది తప్పండి. ఏంటంటే కారణము బోల్డర్స్ అంటే గుండ్లు గుండ్లు ఉంటే గాన ఆ ప్రాంతం లోపల మనకు ఫ్రాక్చర్స్ ఉండే అవకాశాలు ఉంటాయండి. అలా కాకుండా పరుపు బండ అంటే షీట్ రాకుంటే గాన ఆ ఏరియాలో నీళ్ళు పడే అవకాశాలు ఉండవండి. కారణం ఏంటంటే ఈ బోల్డర్స్ ఉన్నాయంటే దాని కింద మనం మనకు వెదరింగ్ రాకు కానీ వెదర్డ్ మొరం కానీ ఉండే అవకాశాలు ఉంటాయండి. అలా కాకుండా షీట్ రాకుంటే ఏంటంటే ఒకటే అంటే భూమి లోపల నుంచి ఉద్భవించిన ఏకశిల మాదిరి ఉంటుంది కాబట్టి అక్కడ నీళ్ళు పడే అవకాశాలు ఉండవు. ఇక్కడ చూడండి, మనకు మొత్తం బోల్డర్సేనండి. కాబట్టి ఇన్ని రాళ్ళు ఉన్నా మనము ఇక్కడ Bore point గుర్తించి అందులోనూ మా దగ్గర ఉన్న ఆధునికమైన పరికరాలు అంటే యూజువల్గా ఇలాంటి ప్రదేశంలో మనకు రెసిస్టివిటీ మీటర్స్ కానీ తర్వాత పీక్యూడబ్ల్యూటీ అనే మిషన్స్ కానీ వర్కౌట్ కాదండి. మా దగ్గర ఏఐడియు ఏడిఎంటీ అని సెన్సార్ మిషన్ ఉందండి. ఆ మిషన్తో ఈ తక్కువ ప్లేస్ లోపల ఇన్ని రాళ్ళు గుండ్ల మధ్యన మేము పాయింట్ డిటెక్ట్ చేసి సత్యనారాయణ గారికి మంచి సక్సెస్ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. Thank you.